ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురువే నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావతి మహా వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ అంతర్ముఖానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. ఓం శ్రీ గురుభ్యో నమః. జరాయై జరారై త్వా పరిదదామి జరాయైని దుమామిత్వా జరాత్వా భద్రాన్నేస్యేన్నే యంతు మృత్యవో యానాహు రితరంచాతం రితరాచ్యతం. ఎంత సూక్ష్మాతి సూక్ష్మంగా విషయాన్ని వేదము చెప్తుందో చూడు. అంటే మానవుడు నమ్రత, మరొకప్పుడు కఠోరవంతుడై, ఏమై కఠోరవంతుడై ఏ స్తుతి కొరకు తన ఆత్మను సమర్పించుకోవాలి.
కఠోరవంతుడు.
ఏమి ఏమి సమర్పించుకోవాలి?
తన ఆత్మను సమర్పించుకోవాలి.
తన ఆత్మను ఎవరికి సమర్పించుకోవాలి అన్నది కదా ప్రశ్న. ఆత్మను ఆత్మకే సమర్పించుకోవాలి. అంటే నీ ఆత్మను నీ ఆత్మకే సమర్పించుకోవాలి, నా ఆత్మను నా ఆత్మకే సమర్పించుకోవాలి. అంతటా ఉన్నది ఆ ఒక ఆత్మే కాబట్టి మమాత్మ సర్వభూతాత్మ అని మహాత్ముడు అందుకే చెప్పారు గీతలో కూడా. గీతాచార్యుడు మమాత్మ సర్వభూతాత్మ, సర్వభూతాలలో ఉండేటువంటిది నీ ఆత్మ నా ఆత్మ, అంత ఆత్మ అనేది ఒకటే. అంటే ఒక్కొక్క అద్దము పెంకులో ఒక అద్దము వంద ముక్కలైంది, వెయ్యి ముక్కలైంది, లక్ష ముక్కలైంది, అందులో చూస్తే సూర్యబింబం ప్రతిదానిలోనూ కనిపిస్తుంది. అలాగన సకల చరాచర జీవరాశుల్లోనూ ఆ యొక్క ఆత్మ ప్రకాశిస్తుంది. కాబట్టి ఆత్మను సమర్పించుకోవాలి, ఆత్మార్పణం ఆత్మకే చేసుకోవాలి. మరియు దారిద్ర్యము, రోగములు మున్నగు మృత్యుకారణములను తొలగించుకుని సుఖించాలి. అంటే ఈ ఆత్మార్పణ చేసేటువంటి సాధన ఏదైతే ఉన్నదో ఆ సాధన నిరంతరాభ్యాసం చేసేవాడు, ఆహార వ్యవహార నియమాలను పాటించేవాడు, చక్కనైనటువంటి ఆ త్రిసంధ్యల్లోనూ సాధన చేసుకునేటువంటి వాడికి రోగాలు, మృత్యుభయము ఉండవు సుమా అని చెప్తుంది. ఇది అధర్వణ వేద అధర్వణ వేదములో నాలుగు వందల నలభయో సూక్తం.
ఈ నాలుగు వందల నలభయో సూక్తం ఇంత చక్కనైనటువంటి విషయాన్ని మనకు అందిస్తుంది. అంటే ముఖ్య కారణములను తొలగించుకొని సుఖించాలి. నువ్వు సుఖించడం కోసము ఇంత విషయాన్ని వేదం చెప్తుంది. వేదాలు ఏవోవేవో చెప్పే, ఏవేవో చెప్పే, ఏవేవో చెప్పే, ఎవరికి కావాలి? ఎవరికి కావాలి అంటే వేద విషయాన్ని నువ్వు గ్రహించలేక, వేద వాక్యాన్ని నువ్వు గ్రహించలేక, వేద వాక్యాన్ని నువ్వు తెలుసుకోలేక, వేదం చెప్పేటువంటి ఆ సకల సం సకల విషయాలను ఆత్మ గురించి, దేహం గురించి, ఆరోగ్యం గురించి, అనారోగ్యం గురించి ఎన్నో విధాలుగా చెప్పినటువంటి ఈ విషయాన్ని నువ్వు గ్రహించలేక, అసలు వేదం అంటేనే నీకు తెలియక వేదం గురించి మాట్లాడతావే, తప్పు కదా. ఏదైనా అనుభవపూర్వకముగా తెలుసుకుని మనము మాట్లాడాలి. ఏం చేయాలి? మాట్లాడాలి, అనుభవపూర్వకంగా తెలుసుకొని. I give you over to old age and make you strong to attain old age. Let pass away from you all others mortalities of which peoples count a hundred. అంటే నాకు కూడపలుకుని చెప్పాలి అంటే నేను చదువు లేని వాడిని కదా, అందుకు మీకోసం, మీకు తెలియడం కోసం ఇంత శ్రమపడి నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఉదాహరణకు నేను మోకాళ్ళు నొప్పులు కానీ స్పాండిలైటిస్ కానీ కష్టపడి నేను మందు నూరుతా. ఆ నూరినటువంటి మందు ఎంత అద్భుతంగా పనిచేస్తుందో వేదం చెప్పినటువంటి మాట కూడా అంత ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మన జీవితాన్నే మార్చేసేటువంటి మహావాక్యాలు వేదవాక్యాలు. ఓం శ్రీ గురుభ్యో నమః.